కావ్య అపర్ణతో ఇలా అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఇంటి పరువు పోయింది, నీ వల్ల ఇల్లు ఇదయ్యింది అని రాజు మా ఆయన్ని అనడమే కానీ ఎప్పుడైనా మీరు నా గురించి ఆలోచించారా? ఎప్పుడు ఈ ఇంటి కోడలుగా నువ్వు పనికిరావు, దిక్కుమాలిన దానివి అని నన్ను ఎప్పుడూ ఆడిపోసుకుంటూ ఉంటారే. అయినా నష్టం ఎవరికి జరిగింది? నాకు జరిగింది. ముమ్మాటికి చెప్పాలంటే నాకు జరిగింది. నేను పెళ్లి చేసుకున్న ఇంటికి కోడలుగా పనికిరానని మీరు అంటున్నారు కదా, ఎందుకు పనికిరాను? మీ కొడుకే, మీ సొంత కొడుకే నా మెడలో తాళి కట్టాడు. ఇంకేంటి కావాలి ఈ ఇంటి కోడలు అవ్వడానికి అనేది అపర్ణనే గట్టిగా అడుగుతూ ఉంటుంది కావ్య. అయినా నష్టపోయింది నేను. ఎవరో ఎవరితోనో గడిపి కొడుకుని తీసుకొచ్చి నా నెత్తిన పెడితే నేను నష్టపోయింది కాక మీరు నష్టపోయారని పదిసార్లు అంటారేంటి? అయినా మీరు ఎప్పుడైనా ఇంటి పరువు పోయింది, అది పోయింది, ఇది పోయిందని అంటున్నారు కానీ కో నీ వల్ల కోడలు నష్టపోయింది, కావ్యకి ఏమైనా నీ వల్ల ఎంత నష్టం కలిగిందని ఎప్పుడైనా ఒక్కసారైనా సానుభూతి చూపారా? ఎప్పుడైనా నా మీద ఒక్క చిన్న మాటైనా అన్నారా? అలాంటిది ఎప్పుడు కొడుకుని ఇంట్లో నుంచి బయటకు పంపించేద్దామని అన్నారు. ఆఫీస్కి దూరం చేశారు, ఎండీ సిటీకి దూరం చేశారు, ఇంట్లో ఒక అతిథిగా ఉంచారు. అలాంటి మీరు నన్ను అంటున్నారా తప్పు చేశానని అని కావ్య చెడమడ అపర్ణని తిట్టేస్తూ ఉంటుంది. అయినా ఎక్కడి నుంచో వచ్చిన నేనే ఇంటి పరువు కోసం ఆలోచిస్తున్నాను, మీ అలాంటిది మీరేంటి ఇంత దీనిగా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. కావ్య అన్న మాటలకి రాహుల్ రుద్రాని అయితే చాలా దీనిగా చూస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే అయినా మీరు ఎప్పుడు నన్ను ఆడిపోసుకుంటే సరిపోతుంది కానీ మంచి ఏదో చెడు ఏదో ఆలోచించడం లేదా, పెద్దరికం పెద్దరికం అంటుండ్రు, ఏంటండి పెద్దరికం, ఇదే నా పెద్దరికం అని చెప్పి కావ్య అయితే చెడమడ అపర్ణని అనేస్తూ ఉంటుంది.